నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీ అంటేనే ఒక నిండు పచ్చదనం. ఆ పచ్చదనంలో 50,000 మొక్కలతో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుగు రాష్ట్రాలు, దేశ ప్రజలకు మొక్కలతో రైతులు చెప్పారు. ఏ విధంగా చెప్పారు, ఏ విధంగా ఆకట్టుకుంటుంది ఒకసారి చూద్దాం రండి.
మా శ్రీ సచ్చిదానంద నర్సరీ, నా పేరు పుల్లా పెద్ద సత్యనారాయణ. అలాగే ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ప్రతి సంవత్సరం కూడా మొక్కలతో ఏదో ఒక కూర్పుని ఏర్పాటు చేయాలని చెప్పేసి చేసుకుంటూ వస్తూ ఉంటాం. ఈ సంవత్సరం కూడా నూతనంగా ఏదో ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయాలి ప్రేక్షకులందరికీ కూడా అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇందులో శ్రీ హ్యాపీ న్యూ ఇయర్ పలుకుతూ stay positive, think positive, stay positive అనే దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం చేయడం. అంటే ఏదైనా కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి తలుచుకున్నప్పుడు దాన్ని పట్టుదలతో చేయాలని చెప్పేసి చేసినప్పుడు అది తప్పనిసరిగా కూడా నెరవేరుతుంది. అందు గురించి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ కూర్పుకి అనేక రకాలైన మొక్కలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సుమారుగా 28,000 మొక్కలు పెట్టడం జరిగింది. దీన్ని 4 రోజుల పాటు 20 మంది కూలీలు కష్టపడి శ్రమించి చేశారు. దీంట్లో ఆల్తనంతర గోల్డ్, ఆల్తనంతర గ్రీను, ఎరాతియం, అమరంతస్ మినీ, కోప్రస్ గోల్డ్, కొలియాస్ ఏర్పాటు చేయడం జరిగింది.